హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? సో ఇది నిన్నటి Vlog ఫ్రెండ్స్. నిన్నైతే నేను మార్నింగే లేసాను ఫ్రెండ్స్. లేచి ఇంకా నేను ముగ్గేసేసుకున్నాను. మంచినీళ్ళు వస్తాయి మాకు 4 గంటలకే మంచినీళ్ళు వస్తాయి కాబట్టి ముగ్గంతా లేటుగా అంటే లేటుగా ముగ్గేసాను అనమాట. ఇంకా నీళ్ళన్నీ బంద్ అయినాక, నల్ల బంద్ అయినాక వేసుకున్నా. ఇంకా నిన్న నేను ఏం చేశానంటే దోశలు చేశాను అనమాట నాష్టకి. ఇక్కడ ఇంకా టమాటా చట్నీ చేసిన, అట్లాగే దోశలు. ఇక దోశలకైతే టమాటా చట్నీ, మా పిల్లలకైతే ఇంకా ఆలుగడ్డ పొట్టు కూడా, మా వారికి మా పిల్లలకు ఆలుగడ్డ పొట్టు కూడా కావాలన్నారు. ఇంకా ఆలుగడ్డ పొట్టు ఏం చేయలేదు నేను. పొట్టి ఇట్లా టమాటా చట్నీ మంచిగా వేయించి నూనెలో వేయించుకున్నాను. పచ్చిమిర్చి గిట్ట వేయించుకున్నా, అట్లాగే కొంచెం జీలకర్ర, ధనియాలు, అట్లాగే పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ కలిపి వేయించుకున్నాను. ఆయిల్లో వేయించుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్న, కొంచెం చింతపండు కూడా వేసి మిక్సీ పట్టేసిన. మిక్సీ పట్టి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇట్లా టమాటా పచ్చడి ఇట్లా కూడా చేసుకోవచ్చు. సగం అయిపోయింది కూడా అప్పటికి. అంటే నేను పిల్లలకి టిఫిన్లో లంచ్ బాక్స్లో అసలు కట్టేసాను అనమాట. కట్టేసినాక షూట్ చేసింది ఇది. కట్టేసినాక మళ్ళీ వీళ్ళకు పొద్దున్నే ఇస్తున్నా, 2 దోశలు వేసి ఇస్తున్నా. ఇంక ఇవాళ చాలా పని ఉంది ఇంట్లో, పండుగ పని ఉంది. సో అంతా దులుపుకోవడం అవన్నీ ఇంకా చేశానన్నమాట. ఇంకా మా నీళ్ళు వేడి పెట్టేసాను మా వారికి కూడా. పిల్లల స్నానాలు అయితే అయిపోయినాయి. దోశలు ఉన్నాయి అనుకోండి, ఇక నాకు ఒక 3 రోజుల దాకా దోశల పిండి బాగానే 3-4 రోజుల దాకా వస్తుంది. 2 కిలోల బియ్యం నానబెట్టి చేస్తానంట, దోశలకు రుబ్బేస్తాను. ఎందుకంటే ఇప్పుడు పండుగ పని ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా నాష్టాలు వేరే చేసుకుంటూ కూర్చోలేం. ఈ పచ్చడి అట్లాగే దోశల పిండి రుబ్బానుకో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఏదన్నా ఆనియన్ దోశ అలాంటివి ఏమైనా వేసి ఇవ్వచ్చు. పిండి ఉందంటే, రెడీ ఉందంటే మనకు అవి వాళ్ళకి ఇష్టం వచ్చిన దోశలు వేసే, చక్కెర దోశ, మా బాబుకి చక్కెర దోశ అంటే చాలా ఇష్టము, ఇంకా అవన్నీ వేసేయచ్చు. సో మీరేం చేశారు ఫ్రెండ్స్, నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా మా పాపకి ఇచ్చేస్తాను, తినేస్తుంది ఆమె. ఈ మధ్యలో ఆమెకి మార్నింగ్ పూట ఎక్కువ ఆకలేస్తుంది అంటుంది. ఎక్కువ ఎక్కువ అంటే మాకు పచ్చడి నూరితే కూడా ఇష్టంగా తింటుంది. మార్నింగ్ పూట ఇంకా జ్యూసు కొంచెం తగ్గించాను ఈ మధ్యలో, జ్యూస్లు ఏమంత ఇవ్వట్లేదు అయితే పిల్లలకి. ఇప్పుడు ఎక్కువ వేడివేడిగానే ఇచ్చేస్తున్నాను వాళ్ళకి. దోశ, చపాతి, గుడ్డు అలాంటివి ఇస్తున్నాను అనమాట. కొంచెం చల్లగా ఉంది కదా. సో ఇంకా ఇవన్నీ వీళ్ళదంతా ఇల్లు వీళ్ళన్నీ ముందు స్కూల్ పిల్లలకి వెళ్ళినాక మా వారు వెళ్ళిపోయినాక ఇంకా అన్ని పనులు చేసుకుంటాను నేను. ఇంకా వీళ్ళు మా వారికి టిఫిన్కి అయితే ఇవాళ పెసరపప్పు పెద్ద మెంతం వేసి చేశాను అనమాట మా వారికి లంచ్ బాక్స్కి. పిల్లలకు కూడా అదే. కొంచెం పెరుగన్నం కట్టిన బాబుకి, బాబు పెరుగు ఎక్కువ ఇష్టంగా తింటాడు మా బాబు. ఇంకా మా కుక్కలు చూడండి, వాళ్ళకు కూడా టైం అవుతుంది, ఆకలి అవుతుంది. ఇంకా మౌత్ వాష్ చేయలేదనమాట. 7:30 అవుతుంది, ఇంకా వాళ్ళకి మౌత్ వాష్ చేయలేదు. ఇంకా కిచెన్లో వచ్చి నించున్నారనమాట. మౌత్ వాష్ చేస్తా. వాళ్ళ బౌల్స్, వాళ్ళ గిన్నెలు ఉంటాయి కదా, వాళ్ళ గిన్నెల శబ్దం వచ్చిందంటే చాలు అన్నం పెడుతుందేమో అనుకొని వచ్చేస్తారు. తోమి పక్కనే పెట్టినా అనమాట. తీసి వేరే దాంట్లో వేరే దగ్గర పెడుతుంటే సప్పుడుకి వచ్చేసిర్రు. అయినా కానీ వాళ్ళకి పొద్దున్నే ఇంకా నేను మౌత్ వాష్ కూడా వేయలేదు వాళ్ళకి వేయలేదు. మా పాప తింటుంటే ఎట్లా చూస్తున్నాయి చూడండి. మా లిల్లమ్మ అయితే తినేస్తా అంటే పైకి ఇట్లా అందుకుంటుంది తెలుసా ఆమె, చాలా ఇది ఏమైతే. ఇంకా మా పాపకైతే ఇంకా ఫోన్ పొద్దున్న లేవగానే ఇంకా ఫోన్ కావాలి. ఈ మధ్యలో ఏందో పిల్లలు ఫోన్ లేనిది అసలు పొద్దున్న లేసి బుక్స్ పట్టడం తక్కువ, కానీ ఫోన్ పట్టుకోవడం ఎక్కువ. నేను పెసరపప్పు మెంతం ఎందుకంటే మళ్ళీ మెంతం ఎక్కువ తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మనము మెంతము పెద్ద మెంతము అట్లాగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ నువ్వులు వేసి కొన్ని పచ్చడి చేస్తాను నెక్స్ట్ డే. ఇంకా చూడండి చల్లగా ఉంది. మ్యాట్ వేస్తే మ్యాట్లో వాష్రూమ్ పోసేసింది, దాని పైన వేసేసి వచ్చాను. ఇక ఆమెకైతే మా మ్యాక్స్ పైనే పడుకుంటుంది. ఇప్పుడు చూడు వాడి పైనే పడుకుంటుంది, మీద మెత్తగా ఉంటుందని వాడు భరిస్తాడు అనమాట దీన్ని. ఎంత బాగా చూసుకుంటాడో వీడైతే, ఇంత కూడా ఏమన్నాడు తెలుసా దాన్ని. ఇంక దాని పైనే పడుకుంటుంది. మనం పడుకున్నానుకో మన కాళ్ళ పైన పడుకుంటుంది. చల్లగా ఉంది కదా కొంచెం వేసాను వీళ్ళకి బెడ్షీట్ కూడా వేసినా, కానీ వాష్రూమ్ మా లిల్లమ్మ వాష్రూమ్ పోసేసిందని పైన ఆరేసి వచ్చిన.
ఇంకా ఇల్లంతా ఇంకా దులుపుతున్నాను అనమాట. నేనైతే మొహం కడుక్కొని బ్రష్ అదే మొహం కడిగేసేసుకొని నాష్టా చేసుకున్నా. నేను కూడా దోశలు వేసుకొని తినేసిన. పొద్దున్నైతే చాయ్ ఏ బెడ్షీట్లు కూడా అన్నీ ఉతికేసినాం. నల్లు వచ్చింది ఇవాళ, కొన్ని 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 ఉతికేస్తున్నాం అన్నమాట. ఇక పండుగ వస్తుంది కదా అని. ఇక మా బాబు చిన్నగా ఉన్నప్పుడు మా బాబుది ఇది ఎంత క్యూట్ ఉండే అంటే వాడు అంత క్యూట్ ఉండే. ఈ ఫోటో చూపిస్తే మా నాన్న ఉండేప్పుడు మా బాబా, మేము మా నాన్ననే బాబా అంటారనమాట. మా బాబా అన్నాడు, ఒక మంచిగా ఉందమ్మా వింది ఫోటో, అట్లాగే మంచి ప్రేమ చేయించని చెప్పిండు అనమాట. అయితే చేయించిన. అప్పుడు మా బాబానే పింఛన్ పైసలు ఇస్తేనే అది ఒక నిశాని అనమాట. మా బాబా పింఛన్ పైసలు ఇస్తే తీసుకుపోయి చేయించుకొచ్చిన ఫోటో నేను. పిల్లలు అప్పుడు పెద్దగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయితే కొద్ది బక్కగా ఒకలాగా అయిపోయారనమాట. ఇంకా ఇక్కడ నేను దులుపడం పెట్టేసినాను. మాకైతే నా చాలా దుమ్ము అంటే చాలా వెంటిలేటర్స్ ఇక్కడ ఉండయి. ఈ ఊడ్చిందంటే బయటికి వెళ్ళదు, మళ్ళీ దాంట్లోనే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట దుమ్ము. చాలా అంటే చాలా దుమ్ము పడుతుంటుంది. మంత్లో 2 సార్లన్నా నేను దులుపుతుంటాను, నెలలో 2 సార్లన్నా దులుపుతుంటాను అనమాట. అన్నీ లైన్గా దులుపుకుంటూ వచ్చాను. దేవుడి రూమ్ అవన్నీ దులుపుకుంటూ వచ్చేసాను. ఈ జాడకట్ట, ఇల్లు ఊడ్చే జాడకట్ట నేను ప్లాస్టిక్ది అనమాట, దాంతో దులుపుతేనే నీట్గా అనిపిస్తుంది నాకైతే. ఆ చీపురు ఆకిలు ఊడ్చే చీపురు ఉంటుంది కదా, దాంతో తీస్తే తీసినట్టు అనిపించదు నాకు. ఈ జాడకట్టతోనే తీస్తాను అనమాట నేను జాలలన్నీ. నేను కరెక్ట్గా 11 o'clock start చేసిందంటే సాయంత్రము 4 అయిందనమాట. ఎందుకంటే అన్ని రూమ్స్ దులిపేసి, ఫ్యాన్లు దులిపేసి, ఇంకా నేను అన్నీ మాకు సామాన్ ఎక్కువ ఉంటుంది అనమాట. మంచం కింద ఉంటాయి సామాన్లు అన్నీ, మంచం కిందకి వెళ్ళి తీసేసి మళ్ళీ హాల్లో పెట్టాలి. దేవుని రూమ్లో ఉన్న సామాన్ తీసి హాల్లో పెట్టి అన్నీ అక్కడ కడుక్కోవచ్చు, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ పెట్టాలన్నమాట. సామాన్లు తీస్తుండాలి, పెడుతుండాలి. చిన్నగా ఉంటుంది ఇల్లు, మాకు పెట్టుకోవడానికి ఎక్కువ కబోర్డ్స్ కూడా ఉండవు అన్నమాట. అన్నీ మూటలు కట్టి పెట్టేస్తాను నేనైతే, మూటలన్నీ కట్టి పెడతాను అన్నమాట. ఇంకొకటి శారీస్ బిజినెస్ ఉంది కదా, శారీస్ బిజినెస్ వల్ల కూడా చాలా మూటలు మూటలు కొన్ని కవర్స్ ఉంటాయి, శారీస్ కూడా కవర్స్ ఉంటూ ఉంటాయి. ఎంత సర్దిన అంటే మనకు కొంచెం కబోర్డ్స్ లాంటివి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, కొన్ని బట్టలన్నీ అలాగే వెళ్ళిపోతాయి. లేదంటే మనం లేవు కబోర్డ్స్ కాబట్టి నేను కవర్లలో ఒక శారీలో అన్నీ కట్టి పెడుతూ ఉంటాను.
ఒక చిన్నగానే ఉంటుంది ఇల్లు కూడా, చిన్నగా ఉంటుంది. ఇక ఉన్నదే సొంతం ఇల్లు ఉంటే చాలు మనకి. అదే ఇక ఎట్లయినా సర్దుకోపోవాలి, తప్పదు. ఇంక ఈ ఫ్యాన్ దులుపుతున్నా. ఒకసారి నేను ఫ్యాన్ ఇట్లానే దులిపితే దాంట్లో వైర్లు అన్నీ <laughs> ఊడిపోయినాయి, మళ్ళీ ఫ్యాన్ అస్సలు రానేలేదనమాట. ఇంక అప్పటి నుంచి జాగ్రత్తగా దులుపుతా, కొంచెం వైర్లను కదిలించను అనమాట. నేను ఇల్లు దులుపుతుంటే తెలుసా మొత్తం ఎన్నిసార్లు వీడియో అది కెమెరా అది ఆఫ్ అయిపోతూ ఉంది, దిగుతున్నా ఆన్ చేస్తున్నా, దిగుతున్నా ఆన్ చేస్తూ ఉన్నా. ఈ మనం ఒక ఇల్లు దులపడము, ఇల్లు కడగడం అయిపోయిందంటే ఇంకా పిండి వంటలు వేరే అన్ని పనులు చేసుకోవచ్చు. ఇల్లు గిట్ట క్లీన్ అయిపోయిందంటే ఒక పని అన్నీ ఒకటి చకచక ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ ఇల్లు క్లీన్ అయిపోవాలి మొత్తం, ఇల్లు కడగడము ఇవన్నీ దులుపుడు పని ఉతుకుడు పని అయిపోయిందంటే ఇక పిండి వంటలు చేసుకోవచ్చు. వేరే ఫోన్లోనే మంచిగా పాత పాటలు పెట్టుకొని వినుకుంటూ పని చేసుకుంటున్నాను అనమాట నేను. మా కుక్కలను అయితే మీద పడేసినుంటే నేను కుక్కలని ఎండకు ఉండిపోయినాయి అనమాట. కుక్కలను పైన వేసేసి ఇంక ఇల్లంతా దులుపుతున్నా. అరుస్తూ ఉన్నాయి అప్పటికే కిందికి పంపించమని, కిందికి వదలమని అరుస్తూ ఉన్నాయి. ఇంక నేను వదులుతా, నేను ఫస్ట్ దుమ్మంతా దులుపుకున్నాక అవి వదులుతా అని చూస్తున్నా. ఎన్నెన్ని పెట్టినవి ఇల్లు కడుక్కుంటూ వస్తున్నా. సర్ఫ్ వేసేస్తాను ఒక దాంట్లో, బకెట్ చిన్న దాంట్లో కొంచెం సర్ఫ్, మన బట్టలు ఉతికే సర్ఫ్ ఉంటుంది, సర్ఫ్ వేసేసి మంచం కింద ఇంకా అన్ని సామాన్లు ఇక్కడ పెడతాను. ఈ హాల్లో పెట్టేసిన అన్నీ పెట్టేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇవి తీసుకెళ్ళి మంచం కింద పెట్టాలి. మాకైతే సామాన్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే దేవుని రూమ్ మొత్తం సర్ఫ్ వేసి ఇట్లా నీళ్ళు పోసి కడిగేస్తాను. మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్ అయితే మాకు దేవుని రూమ్లోనే ఉంటుంది ఫ్రిడ్జ్. ఇక హాల్లో జాగలేదు కాబట్టి దేవుని రూమ్లో పెట్టినాం మేము. ఇట్లా సర్ఫ్ వేసి మొత్తం కడిగేస్తాను, మొత్తం రాశి కడిగేస్తా ఇక మొత్తం.